ఈ ల్యాండు టోటల్ మొత్తం పది ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం ఆరు లక్షల రూపాయలు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ నేల సాయలు చలుపు ఫుల్లు రెడ్ సాయలు నేల సాయలు చొలుపు ఫుల్లు రెడ్ సాయలు ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి సార్ పది ఎకరాలు ఒకటే బిట్టు ఒక ఎకరం ఆరు లక్షల రూపాయలు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీసు ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ మీ ప్రాపర్టీస్ ఏదైనా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ ల్యాండ్ కొన్ని ఇంట్రెస్ట్ మీకు ఉంటే మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ వీడియో ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ నా వాట్సాప్కి షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు నేను ఈ వీడియో మొత్తం చూశాను హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ల్యాండ్ కొంటాను నాకు ఈ ల్యాండ్ కావాలి మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి మీకు ఇంట్రెస్ట్ లేకపోతే మీరు నాకు మెసేజ్ చేయొద్దు మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు నేను చాలా బిజీగా ఉంటాను మీరు నన్ను అర్థం చేసుకోగలరు ఈ ల్యాండ్ కాకుండా మీకు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో ఏ జిల్లాలో ఎన్ని ఎకరాలు కావాలి ఒక ఎకరం కాస్ట్ ఎంత ఉండాలి టోటల్ డీటెయిల్స్ నా వాట్సాప్కు మెసేజ్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఫస్ట్ టైం మా యూట్యూబ్ ఛానల్ మీరు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవటం మీరు మర్చిపోవద్దు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మరియు కర్ణాటక ఈ మూడు రాష్ట్రాల్లో నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది ప్లీజ్ సబ్స్క్రైబ్ నౌ సార్ గుడ్ మార్నింగ్ సార్ సార్ గుడ్ మార్నింగ్ చెప్పండి సార్ మీరు ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేశారు అవును ఎన్ని ఎకరా సార్ ల్యాండ్ ఇది తొమ్మిది ఉన్నర ఎకరా సార్ తొమ్మిదిన్నర ఎకరం అవును సార్ ఎట్లా ఒకటే బిట్టా విడివిడిగా ఉందో సార్ ఒకట బిట్టా సార్ తొమ్మిదిన్నర ఎకరం ఒకటే బిట్టు అవును ఒక ఎకరం కాస్ట్ ఎంత సార్ ఆరు లక్షలు చెప్తున్నారు ఆరు లక్షలు ఫైనల్ సార్ ఆరు లక్షలు చెప్తున్నా ఆరు లక్షలు ఫైనల్ రేటింగ్ అంతే అవును సార్ నెగెషబుల్ ఏముండదు ఏం లేదు సార్ ఓకే ఇప్పుడు ఈ ఆరు ఈ పది ఈ తొమ్మిదిన్నర ఎకరంలో ఏం పంట వేస్తున్నారు ప్రెజెంటు ప్రెసెంట్ కంది చేశారు సార్ కంది మామూలుగా ఏమేమి పండ్లేదు సార్ కంది అక్కడ ఆ ఏరియాలో కంది మిర్చి మిర్చి ఎక్కువ ఉంది సార్ మిర్చి ఎక్కువ అవును కంది మిర్చి ఎక్కువ వేస్తారు పొగాకు పొగాకు కూడా వేస్తారు ఇప్పుడు ఈ ల్యాండ్ తార రోడ్ మట్టి రోడ్ సార్ మట్టి రోడ్ సార్ మండలం నుంచి రెండు కిలోమీటర్లు సార్ ల్యాండ్ గారికి ఓకే మండలం నుంచి రెండు కిలోమీటర్ అవును ఓకే వెరీ గుడ్ సార్ ఈ ల్యాండ్లు బోర్లు ఉన్నాయా సార్ బోర్లు లేవు సార్ పక్కన బోర్లు ఉన్నాయి సార్ మన దాంట్లో బోర్లు లేవు సార్ బోర్లు వేసుకుంటే పక్కన నిలబడదు సార్ పక్కన ఎన్ని నుంచి పడవచ్చు వాటర్ రెండు ఇంచులు పైన సార్ రెండు నుంచులు పైన వాటర్ పడతాయి పక్కనే చెరువు ఉంది కాబట్టి మనకి వాటర్ బాగుంది సార్ ఓకే ఈ ల్యాండ్కి కి చెరువుకి ఎన్ని కిలోమీటర్ ఉంటుంది సార్ ఎంత ఒక పావు కిలోమీటర్ ఉంటుంది సార్ అంతేనా అంటే చెరువు అంటే అందుకని వాటర్కి ఇబ్బంది ఏం లేదా అవును మన ల్యాండ్ పైన చెక్ డామ్ ఉంది చెక్ డామ్ ఫుల్ గా నీళ్ళు ఉన్నాయి ఓకే అది ఒక ఎకరం ఆరు లక్షలు ఫైనల్ రేటు అవును సార్ ఓకే నేల రెడ్ సార్ బ్లాక్ సార్ సార్ ఇది రెడ్ సార్ రెడ్ ఫుల్ రెడ్ అంటే రెండు ఎకరాలు మరస టైప్ లో తగిలింది సార్ ఓకే టోటల్ మొత్తం తొమ్మిదిన్నర ఎకరము అవునవును రెండు ఎకరాల మటుకు కొంచెం మరస నాల ఉంటుంది మిగతా ఏడున్నర మటుకు ఫుల్ రెడ్ అవునవును ఓకే ఇప్పుడు దాంట్లో మనము మామూలుగా దాన్ని ఏమంటారు సపోర్ట్ తోట కానీ దానిమ్మ తోట అలాంటి వేసుకోవచ్చా సార్ ఇప్పుడు వంకల సదరంగా ఉందా అంటే రేపు కంది కోసిన తర్వాత లెవలింగ్ చేసుకోవాలి తోట లెవలింగ్ చేసుకోవాలి కదా అవును ఓకే అర్థమైంది లెవలింగ్ చేసుకునే దాంట్లో వాళ్ళ ఎట్లా వాళ్ళు ఆ మట్టి అని తిరిగి తోలుచుకుంటే ఓకే బాగా క్లియర్ గా ఉంటది కదా అదే దానమ్మ తోట అవును అవును ఈ మొక్కజొనాలంటే వేసుకోవచ్చా అన్ని వేసుకోవచ్చు ఇబ్బంది ఏం లేదు మొక్కజొండకి దొండకి బ్రహ్మానంగా ఉంటాది సార్ బ్రహ్మానంగా ఉంటది ఓకే సో బోర్ బోరు బోర్ బోరేస్తే హండ్రెడ్ పర్సెంట్ వాటర్ పడుతుంది బోర్ వేస్తే హండ్రెడ్ పర్సెంట్ వాటర్ కంపల్సరీ పడతారు పక్కనే చెక్కుడేముంది చెక్కుడం ఫుల్ గా నీళ్ళు మన చేను పైన ఉన్నామంటే చెక్కు డ్యామ్ ఓకే ఇప్పుడు ఇది ల్యాండ్ మెట్లు రోడ్డు కదా డైరెక్ట్ కార్ సేల్ అవ్వుద్దా ఆ డైరెక్ట్ కారు కార్ సేవ్ అవుద్ది లేదా మాములుగా రాళ్ళు రప్పలు అట్లా ఏమైనా ఇబ్బందిగా ఉండడం లేదు మనకి అది చెక్కుడం కానీ ఒక రెండు పైపులు వేసుకుంటే మనం ఆటోమేటిక్ అయిపోద్ది సార్ డైరెక్ట్ కారు పోతది ముప్పై అడుగులు రోడ్ అది ముప్పేడుగుల రోడ్డు ఓకే వెరీ గుడ్ సార్ సార్ ఇప్పుడు వీళ్ళు ల్యాండ్ వీళ్ళు కొనరా లేకపోతే వీళ్ళు పిత్రాజితమా సార్ ల్యాండ్ కొనుగోలే సార్ వీళ్ళు కొనదే అవును ఎన్ని లింకులు ఉన్నాయి దీనికి మొత్తం లింకులు రెండు లింకులు సార్ రెండు లింకులు ఉన్నాయి ఆన్లైన్ ఆన్లైన్ మొత్తం ఎక్కువ ఉందా ఆన్లైన్ ఇప్పుడు పాస్బుక్ ఆన్లైన్ మొత్తం ఉన్నాయి సార్ ఇప్పుడే ఉన్నాయి ఓకే పాస్ పుస్తకాలు ఆన్లైన్ ఎక్కువ వాట్ లిస్ట్ పెట్టుకోవచ్చు ఓకే ఇప్పుడు మనం స్పాట్ రిజిస్ట్రేషన్ కావాలన్నా పెట్టుకోవచ్చు ఇబ్బంది ఏం లేదు అవునవును రిజిస్ట్రేషన్ చేస్తారు షార్ట్ రిజిస్ట్రేషన్ చేస్తారు కావాలంటే లేదు ఒకవేళ ఇప్పుడు ఏదైనా వన్ బై ఫోర్త్ కడితే మనకి ఎంత టైం ఇస్తారు ఎన్ని రోజులు కదా సార్ ఒక రెండు నెలల టైం ఇప్పిస్తాం సార్ అది రెండు నెలల టైం గట్టిగా ఎందుకంటే అతనికి అమౌంట్ అవసరం ఓకే మనం మూడు నెలలు నాలుగు నెలలు ఒట్టి మాటలు అదే ఒక రెండు నెలలు అయితే ఇప్పగలం అదే స్పాట్ చేయించుకోవచ్చు లేదా రెండు నెలల టైం కాబట్టి రెండు నెలల టైం ఇప్పిస్తారు అవునవును సో బోర్లు అయితే మటుకు ఇప్పుడు కరెంట్ ఉందా సార్ కరెంట్ మన మూడు బోర్లు వేసుకోవాలి కరెంటు మూడు స్తంభాలు వేసుకుంటే మన ల్యాండ్ లోకి వస్తుంది అవునవును సో బోర్ వేస్తే మటుకు వాటర్ పడుతుంది మొత్తం తొమ్మిదిన్నర ఎకరము ఈ తొమ్మిదిన్నర ఎకరములో రెండు రెండు ఎకరాలు చెలుపు మరుస దొరుకుతుంది నేల మరస నెలగా ఉంటది ఏడున్నర ఎకరం మటుకు ఫుల్ రెడ్ ఫుల్ రెడ్ ఎర్ర గ్రావల్ బట్టి అదే ఎర్ర ఇబ్బంది లేదు ఇబ్బంది ఏం లేదు ఏ తోట అయినా వేసుకోవచ్చు ఏ తోట అయినా వేసుకోవచ్చు అవునా ఓకే సార్ ఇప్పుడు మనకి ఇది కొన్న తర్వాత మనకి మన పాస్ పుస్తకం బ్యాంక్ లోన్ కూడా పెట్టుకోవచ్చు క్రాప్ లోన్ కూడా పెట్టుకోవచ్చు ఆ బ్యాంకు లోనే పెట్టుకోవచ్చు ఇబ్బంది ఏం లేదు ఓకే ఒక మండలా నుంచి రెండు కిలోమీటర్ వస్తది మండలం నుంచి రెండు కిలోమీటర్లు ఓకే ము ముప్పై అడుగులు మట్టి రోడ్డు ముప్పై అడుగులు మట్టి రోడ్డు ఓకే సార్ ఆ చుట్టుపక్కల పంటలు ఏమేమి వస్తున్నాయి సార్ మిరప నాటిన పక్కన మిరపేసారు మిరప ఒరిగొడి అయితే మనిషి సార్ ఓకే మిరప అయితే ఓకే సార్ ఇప్పుడు దీని ఇది ఏ జిల్లా వస్తుంది సార్ ప్రకాశం జిల్లా సార్ ప్రకాశం జిల్లా మండలము పీసీపల్లి పచ్చర్లపల్లి ఓకే పీసీపల్లి మండలం అంటే పచ్చర్లపల్లి మండలం అని దానికి అర్థం అవును ఓకేపల్లి మండలా నుంచి ఈ ల్యాండ్ కాడికి రెండు కిలోమీటర్ వస్తుంది అవును సార్ తొమ్మిదిన్నర ఎకరం ఒకటే బిట్టు ఒక ఎకరం వచ్చే లోపు ఆరు లక్షల రూపాయలు ఫైనల్ రేట్ అవునవును సార్ ఓకే థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ మచ్ ఓకే సార్ రైట్